ఓం శ్రీ మహాకాళీ మాత నమో నమః. అందరికీ నమస్కారాలు. వికృతం తాండవం ఏకం నరబలి దుష్టవారణం సంహనం యాగం చేతబడి కనిమిష్టం మహాగురుదేవ మహాకాళి మహాభేతాళదేవ నమోస్తుతే. సర్వం ఏకం సర్వనివారణం భేతాళదేవ నమో శ్రీ మరణతాండవం వికృతం శత్రువు మరణమమ్మ ఆత్మదిగ్బంధనం ఎటు వెళ్లకుండా కట్టేసే ఆత్మదిగ్బంధనం శత్రు మరణతాండ ఘర్షణం ఏకమూలం మరణం పద్మం సర్వనాశనం ఏకదాళి మరణం సంహరణం యాగం ప్రతిష్టం సర్వధారణం. మీరు ఎన్నో చోట్ల చేపించుకొని మోసపోయి ఉంటే గురువుగారిని సంప్రదించండి. పూర్తి పరిహారం సిద్ధింపజేయడం జరుగుతుంది. నరబలి ఏకం దుష్టవారణం కలహం ఏకం దివ్యదుష్ట అనుహరణం పరిపూర్ణం రక్తబలికరం యాగం చతుర్ముఖం నాశనం సర్వ ఏక వారణం. మీరు ఎన్నో చోట్ల చేపించుకొని మోసపోయి ఉంటే గురువుగారికి సంప్రదించండి. కేవలం నీలకంఠం యాగం పరిపూర్ణం నరబలి యజ్ఞం చేసి చూపించడం జరుగుతుంది. మహాకాళీ దేవి.